నెల్లూరు నగరంలోని డీకేడబ్ల్యూ కళాశాలలో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రిన్సిపాల్ శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. డీకేడబ్ల్యూ కళాశాలలో చదువుతో పాటు సంస్కారం నేర్పిస్తున్నట్లు తెలిపారు. ఆధునిక యుగంలో కంప్యూటర్ జ్ఞానం ఎంతో అవసరమని, అది విద్యార్థులకు డీకేడబ్ల్యూ కళాశాలలో అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో లెక్చరర్స్, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో మీరందరూ మీ బిడ్డలని ఈ కళాశాలలో చేర్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే తక్కువ ఫీజులతో ఎక్కువ విలువలతో కూడినటువంటి విద్యను అందించే కాలేజీ రాష్ట్రంలోనే కాదు, జిల్లాలోనే డీకేడబ్ల్యూ ఫస్ట్ ఉంటుంది. మేము గొప్ప చెప్పడం కాదు, మీరు ఎంత కూడా స్క్రీన్లో చూసినారు, ఇప్పుడు మీ కళ్ళారా చూశారు. మేము అలా చేసిన దానివల్ల మాకు అధికమైన శాలరీ, జీతాలు రావు, కానీ మాకు అధికమైన సంతృప్తి మిగులుతుంది మా హృదయంలో, బిడ్డలకు సేవ చేస్తున్నామని. మీరు ఈ మధ్య వార్తల్లో కూడా వినుంటారు, ప్రైవేట్ సెక్టార్లో ఒక బాబు చనిపోయినాడు, బిడ్డ తల్లి కోల్పోయి తల్లిదండ్రులు ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోయారు. కొన్ని ప్రైవేట్ కాలేజీల్లో మీకు జరిగినది మీ టీవీలో కూడా వచ్చినటువంటి వార్తలు చదివి ఉంటారు. కానీ అటువంటి సంఘటనలకు గురి కాకుండా మీ బిడ్డలే మా బిడ్డలుగా భావించి ఎల్లప్పుడూ కూడా ఇరవై నాలుగు గంటలు రాత్రి పగలు మీ బిడ్డలకు సేవ చేసే అవకాశం మాకు కలిగించినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇంతమంది అధిక సంఖ్యలో విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఇక్కడికి విచ్చేస్తున్నారంటే ఈ కాలేజీ మీద ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసం మీకు ఎంత ఉందో మాకు అర్థమవుతుంది. మరి ఇక్కడ ఈ కాలేజీలో పదమూడు వందల మంది విద్యార్థినులు చదువుతూ ఉన్నారు. పదమూడు వందల మంది విద్యార్థులు. మీరు ఒకరిద్దరు పిల్లలతో ఇంట్లో ఇబ్బంది పడుతూ వేగలేక ఉంటారు. మరి పదమూడు వందల మంది విద్యార్థులను, అమ్మాయిల్ని ఇంత మేము కొద్ది మందిమే ఎటువంటి ఇబ్బందులు గురి కాకుండా వాళ్ళకి చక్కగా సేవలు చేస్తూ మంచి విద్యను అందిస్తున్నందుకు మేము ఎంత సంతోషించాలంటే అంత సంతోషిస్తూ ఉన్నాం. ప్రైవేట్ కళాశాలలో మీకు తెలుసు, ప్రైవేట్ కళాశాలల కన్నా మిన్నగా ఇక్కడ విద్య అందుతుంది మీ పిల్లలకి. మేము చెప్పడం కాదు, పదమూడు వందల మంది విద్యార్థులు ఇక్కడ ఉన్నారంటే అదే గొప్పతనం. వచ్చే సంవత్సరం సీట్లు ఉండవు ఏ గ్రూపులో కూడా. అత్యధికమైన సీట్లు మన కాలేజీలో ఉన్నప్పటికీ కూడా చేరే వారి సంఖ్య ఎక్కువైపోయి మేము సరైన సీట్లు అందించలేకపోతున్నాం. కాబట్టి మీ బంధువులు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, ఈ కాలేజీలో మీరు కోరుకొని మీ బిడ్డలు ఎలా చేర్చారో వచ్చే సంవత్సరం ఆ కాలేజీలో సీటు దొరకడం కష్టం. ముందుగానే పోయి చేరుతాము. ముందుగా అంటే గవర్నమెంట్ ఇచ్చిన షెడ్యూల్ ప్రకారమే, అంటే మేము ముందుగా ప్రైవేట్ కాలేజీలాగా మీ ఇళ్ళ దగ్గరికి వచ్చేసి మీ పాపం చేర్చండి, మీ బాబుని చేర్చండి, మేము రిజర్వేషన్ చేసుకోండి అని అడిగే అవకాశం అయితే ఉండదు. ఇక్కడ గవర్నమెంట్ కాలేజీ షెడ్యూల్ స్టార్ట్ చేస్తుంది. ఆ షెడ్యూల్లోనే మీరందరూ కూడా మీ బంధువులకి చెప్పండి, లేకపోతే మీ బంధువులు మీ ఫ్రెండ్స్కి చెప్పుకోండి, ఈ కళాశాలలో ఇలా సీట్లు దొరకవు. ఇప్పటికే పదమూడు వందలు అంటే వచ్చే సంవత్సరం ఇంకా ఒక మూడు వందల మంది పెరిగిపోతారు. అంటే ఇక్కడ మా యొక్క గొప్పతనం కాదు, ఇక్కడ లభించేటువంటి సౌకర్యాలు ఆ విధంగా ఉన్నాయి. నిన్న మా ప్రిన్సిపాల్ సార్ గారు మీకు చూపించున్నారు టార్చ్ లైట్స్. బిడ్డలకి కరెంటు పోతే టాయిలెట్స్కి పోవాలన్నా మళ్ళా ఎక్కడో బయటకు పోరు, బయట ప్రెమిసెస్లోకి వెళ్ళరు. విత్ ఇన్ the క్యాంపస్లోని లోపలనే, హాస్టల్ లోపలనే టాయిలెట్స్కి వెళ్ళాలంటే చీకటి ఉంటే ఇబ్బంది పడుతుందేమని ప్రతి బిడ్డకి ఒక టార్చ్ లైట్ ఇచ్చి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు. కాబట్టి మీరు మా మీద పెట్టినటువంటి నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా మాకు దేవుడు ఆ అదృష్టాన్ని కలిగించారు అని ఈ కాలేజీలో పనిచేయమంటే అందరికీ అవకాశం దక్కదు. ఆడబిడ్డల్ని అభిమానించే వాళ్ళు, ఆడబిడ్డల్ని ప్రేమించే వాళ్ళు, ఆడబిడ్డల్ని లక్ష్మీదేవతల్లాగా చూసే వారికే ఈ కాలేజీలో లెక్చరర్స్గా దొరుకుతుంది. గవర్నమెంట్ కాలేజీలు చాలా ఉంటాయి, మీరు కూడా తిరిగి ఉంటారు, చూసి ఉంటారు. కొన్ని కాలేజీలు వెలవెలపోతూ ఉన్నాయి గవర్నమెంట్ కాలేజీలు. పిల్లలు లేక లెక్చరర్స్ పాపము పిల్లలు లేరే చేరలేదే అని ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ ఈ కాలేజీలో అలాంటి అవకాశం రాదు, రాకూడదు. ఇప్పటికీ ఎప్పటికీ అలాంటి అవకాశం రాదు. ఎల్లప్పుడూ పూర్తిగా నిండిన సంపూర్ణత్వం చేకూరినటువంటి కాలేజీ మన డీకే కాలేజీ. మీరు ఎంతో ఆసక్తిగా మా ప్రిన్సిపాల్ సార్ చూపించినటువంటి వాటన్నింటినీ కూడా చూశారు, విన్నారు, కన్నారు. మరి ప్రైవేట్ సెక్టర్లో అలాంటిది ఉండదు. ఎటువంటి కాలేజీల్లో కూడా ప్రైవేట్ కాలేజీల్లో పిల్లల్ని ఒక కర్ర పట్టుకొని చదువు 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 అంతే. అది నాకు రాలేదు సార్, నాకు తెలియదు, నువ్వు చదువుకోవాలి, నేర్చుకోవాలి, రాయాలి. అలాగే పిల్లలు ఏమవుతున్నారంటే ఆ విధంగా మానసిక ఒత్తిడికి గురైపోయి ప్రైవేట్ సెక్టార్లో డబ్బులు లక్షలు కట్టి తల్లిదండ్రులమే మనమే ఆ బిడ్డల యొక్క జీవితాల్లో ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నాం. కానీ ఇటువంటి కాలేజీల్లో మీ పిల్లలతో అక్కడ బొమ్మ కూడా ఉండింది చూడండి, షేక్ హ్యాండ్ ఇస్తూ స్నేహపూర్వకంగా స్నేహపూర్వకంగా రా కూర్చోండి అని బిడ్డలతో మంచిగా మాట్లాడుతూ చక్కగా కోపగించుకోకుండా ఎంతో ఓదార్పుతో మా లెక్చరర్స్ మీ బిడ్డలకి చదువుని అందిస్తున్నారంటే మరొక దేవతలు దేవుళ్ళు మా లెక్చరర్స్. కాబట్టి తప్పకుండా మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేము మీ బిడ్డలకి సేవ చేసే అదృష్టం దేవుడు మాకు కల్పించాడు. ఇంకా మాకు శక్తి సామర్థ్యాలు ఇస్తే మేము ఇంకా బాగా పనిచేసి మీ బిడ్డల్ని మీరు మాకేమిచ్చారంటే మట్టి బొమ్మల్ని ఇచ్చారు. మేమేం చేస్తున్నామంటే ఆ బొమ్మలకి రంగులు వేసి మీకు అందిస్తున్నాము.
మంచి వారిగా తయారు చేసి మీకు అందిస్తున్నాము. మొన్న నేను సార్ ఇప్పుడే చెప్పున్నారు, మీకు షార్ట్ టర్మ్ కోర్సుని ఒక రెండు పెట్టున్నారు. ఇంటర్మీడియట్ అయిపోయినాక వేరే సర్టిఫికేట్ ఒకటి ఇస్తాము అని సార్ చెప్పినారు. అది కంప్యూటర్ నేర్చుకుంటే నువ్వు చదవలేకపోయినా, ఆర్థిక పరిస్థితులు సరిగా లేకపోయినా, ఇంట్లో ఇబ్బందులు ఉన్నా ఆ బిడ్డ నా కాళ్ళ మీద నేను బతుకుతాను అనే కోర్స్ అన్నమాట. అది ఎట్లా బతుకుతారు మాస్టర్ గారు? ఆమె కాళ్ళ మీద ఆమె. ఆ కంప్యూటర్ నేర్చుకుంటే మీకు తెలుసు, హాస్పిటల్కి వెళ్తే మెడికల్ షాప్లో బిల్లు కంప్యూటర్ బిల్లు, గొడ్ల కొట్లకు వెళ్తే గొడ్ల కొట్ల బిల్లు కంప్యూటర్ బిల్లు. మన అమ్మాయి నా కంప్యూటర్ నాలెడ్జ్ వచ్చు సార్ అని ఆ కొట్టులో పోయి అడిగితే మా నెలకు పదిహేను వేలు పదివేలు ఇస్తాము అంటారు. ఆ పాప పదివేలు లేదా పదిహేను వేలు సంపాదించబడి సొంతంగా బతకగలుగుతుంది. అదే ఇంకోటి బ్యాగు తయారు చేసేది చూపించినారు సారు. ఆ ఆ పాప మ్యారేజ్ అయిపోయినా కూడా ఉద్యోగం రాలేదు, ఎక్కువ చదువు చదువుకోలేదు, ముందుకు పోలేదు, ఇంట్లో ఆర్థిక పరిస్థితులు సరిగా లేక ఆ పే ఆ పాప కుట్టు మిషన్తో ఇంటి దగ్గరే ఉండి రకరకాల అందమైన అలంకరమైనటువంటి బ్యాగులు తయారు చేసి ఒక్క బ్యాగ్ వచ్చేసి ఐదు వందలకు అమ్ముకోవచ్చు. అట్లా రోజుకు వచ్చి రెండు బ్యాగులు మూడు బ్యాగులు సంపాదించుకుంటే అదే ఆ పాప స్వయం కృషి. స్వయం కృషి, ఇతరుల మీద ఆధారపడపని లేదు, తల్లిదండ్రుల మీద బాధపడపని లేదు, భర్త మీద కూడా ఆధారపడపని లేదు. నేను సంపాదిస్తున్నాను, నువ్వు సంపాదించు, ఇద్దరు సంపాదించుకుందాం, మనము పది రూపాయలతో మంచిగా బతకగలమని ఆ భర్త కూడా చెప్పుకునే స్థాయిలో అమ్మాయి బతుకుతుందే కానీ అదే అన్నమాట. ఆమె కాళ్ళ మీద ఆమె బతికే విధంగా ఈ కళాశాల తయారు చేస్తుంది. మీకు పండంటి బిడ్డల్ని, మేధస్సుతో కూడినటువంటి బిడ్డల్ని అందిస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన మా ప్రిన్సిపాల్ గారికి, మా సిబ్బంది అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
మీటింగ్ పేరెంట్స్ మీటింగ్ మనకు జరగదు కాబట్టి అక్కడ మేము మేము అనుకునే అంటే సారే అన్నీ నిర్వహిస్తాడు. అలాగే కరుణాకుమారి మేడం కానీ పిల్లల విషయంలో భలే అలర్ట్గా ఉంటారు. పిల్లల విషయంలో మన తల్లిదండ్రులు కానీ అంత అలర్ట్గా మనం ఉండలేము. పిల్లలు సెల్లు ఇచ్చో ఏదో ఒకటి ఇచ్చి కొంచెం ఏమారుతారు. అటు కాకుండా ఈ టీచర్స్ అంతా ఎంతో పిల్లలకి సౌకర్యం బాగుంటుంది మన డికేడబ్ల్యూ కాలేజీలో. అంట్లో కానీ మీరు కానీ తల్లిదండ్రులు కొంచెం సహకరించి అందరూ మన ఈ ప్రిన్సిపాల్ సార్ గారు కానీ అందరూ బాగా జరుగుతుంది. మన హాస్టల్ మా అమ్మాయి సెకండ్ ఇయర్ ఇక్కడే, ఫస్ట్ ఇయర్ కానీ ఇక్కడే చదివింది. అన్నీ బాగుంటాయని మనం చూస్తాం. అందరికి వచ్చాను మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలుసుకుంటున్నా.
నాలుగు వందల ఇరవై మందిని హాస్టల్లో వీళ్ళు చేసే క్రమశిక్షణ కానీ, ఆరోగ్యపరంగా కానీ, వీళ్ళు చేసే చదువు పరంగా కానీ, యోగా పరంగా కానీ చాలా విషయాలండి నేను కళ్ళారా చూశాను. మెనూ కూడా పిల్లల్ని స్టడీ అవర్లో నిలబెట్టి వాళ్ళకి ఏమి ఇష్టము, ఏమి ఇష్టం లేదు, ఇష్టమైన ఒక పదార్థాలు చెప్పి అందులో ఎక్కువ శాతం మీద ఏదైతే మబ్బు చూపిస్తున్నారో దాన్నే పెట్టి వాళ్ళకి ఎంత కావాలో అంతే పెట్టి అనవసరంగా వేస్ట్ చేయకుండా చాలా పొదుపు చేస్తూ పిల్లలకి పొదుపు నేర్పిస్తూ వాళ్ళని వాళ్ళని ఎలా కాపాడుకోవాలి, ఇతరులకు ఎలా సహాయం చేయాలి, ఒకవేళ ఎగ్జామ్లో ఫెయిల్ అయితే నెక్స్ట్ ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, చాలా విషయాలు నేను కళ్ళారా చూసానండి. అవన్నీ ఎలా నేర్పిస్తున్నారంటే ఒక గాడ్ ఫాదర్ లాగా నేర్పిస్తున్నారండి. ప్రిన్సిపాల్ అని చెప్పకూడదు కానీ గాడ్ ఫాదర్ అంటే ఇంకా ఎక్కువ, దానికంటే ఎక్కువే అనొచ్చు ప్రిన్సిపాల్ గారిని. ఒక తల్లి కడుపున బిడ్డల్ని ఎలా చూసుకుంటుందో అంతకంటే ఎక్కువగా మేడం వాళ్ళు చూసుకుంటున్నారు హాస్టల్లో పిల్లల్ని. కాలేజీ అంటే నాకు తెలిసింది నేను హాస్టల్ పరంగానేనండి. ఎందుకంటే నేను నాకు ముగ్గురు పిల్లలండి. ముగ్గురు పిల్లల్ని నేను ఎలా వేపుతానో నాకు తెలుసు. మిగతా ఇళ్లల్లో కూడా కొంతమంది మొండిగా ఉంటారు, కొంతమంది అల్లరిగా ఉంటారు, చాలా రకాలుగా ఉంటారు. కానీ అన్ని రకాలు ఉన్న పిల్లల్ని భరిస్తున్నారంటే వీళ్ళు నిజంగా దేవుడి కంటే ఎక్కువ అండి బాబు. నేను చూశానండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు. అందులో ఒక్కొక్క ఆడపిల్లల మెంటాలిటీస్ ఎలా ఉన్నాయంటే కన్ను రూ కన్ను మెరుగులో కూడా వాళ్ళని తప్పు పట్టించేస్తున్నారండి. ఆడపిల్లల మెంటాలిటీలు అలా ఉన్నాయి. అలాంటివి కూడా కొన్ని గంటల్లో నిర్ణయాలు తీసుకుంటున్నారు ప్రిన్సిపాల్ గారు. ఎందుకంటే ఒక ప్రాబ్లం వస్తుంది అని అంటే ఆ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, ఎక్కడ వచ్చింది అని చెప్పి వెంటనే ఆలోచించి విత్ ఇన్ సెకండ్లో పక్క రోజుటికే ఆ నిర్ణయం చెప్పేస్తున్నారు. ఒక మీటింగ్ జరుగుతుందంటే మేము ఏదన్నా అడగాలని వచ్చేటప్పటికే ఆల్రెడీ దాన్ని ప్రిపేర్ చేసేస్తున్నారు ఇక్కడ. ఇంకా మేము అడగడానికి ఏం ఉండట్లేదు. మేము ఊరికే ఈ రోజు ఈ రోజు ఒక్కరోజే నేను మాట్లాడుతున్నాను, అంటే ఇన్ని రోజులు నాకు మాట్లాడే అవకాశం కూడా రాలేదు. అంటే నా మేము అడగాలనుకున్నటి కంటే ముందే చెప్పేస్తున్నారు, ముందే నిర్ణయాలు తీసేసుకుంటున్నారు సార్. ఇంకా అప్పుడు మనకు అడగాల్సిన అవసరమే లేదు కదా, అలాంటి పరిస్థితే వచ్చిందనమాట. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను ఇన్ని రోజులుగా చూసిన దాంట్లో పిల్లలంటే చాలా జాగ్రత్తగా ఉంటున్నారండి. ఇక్కడ గుండెల మీద చెయ్యేసుకుని ప్రశాంతంగా పడుకుంటున్నాను నేనైతే నా పిల్లల గురించి. ఎందుకంటే ఆడపిల్లల విషయాల్లో తల్లి తప్పుగా అనుకోవద్దు, ఒక ఆడపిల్లని తండ్రి దగ్గర కూడా వదిలేసి రావాలంటే భయపడుతున్నాం ఇప్పటి రోజుల్లో. అలాంటిది నాలుగు వందల ఇరవై మంది పిల్లల్ని ఒక హాస్టల్లో పెట్టేసి సార్ వాళ్ళని నమ్మి మేడం వాళ్ళు తల్లిలాగా చూసుకుంటున్నారనే భరోసాతో ప్రశాంతంగా నేనైతే ఉన్నానండి. ఎందుకంటే నాకు నిజంగా చాలా గర్వంగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే నేను మా ఇంట్లో వాళ్ళకందరికీ వ్యతిరేకంగా తీసుకొచ్చి మా పాపను ఇక్కడ చేర్చాను. మా ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికి ఇష్టం లేదండి. మా అత్తగారి తరపున కానీ మా అమ్మగారి తరపున కానీ ఎవ్వరికి ఇష్టం లేదు. నేను మా అక్క కూతురు ఇక్కడ వన్ ఇయరే చదివింది. ఆ వన్ ఇయర్ ఆ పాప చెప్పిన విషయాలను బట్టే నేను ఇక్కడ ఎలా ఉంటుంది, ఏం చేస్తారు, ఎలా చూస్తారో కూడా తెలియదు నాకు. వన్ డే వచ్చి చూశాను, చూద్దాము నాకని గట్టి నమ్మకం ఉండింది. ఎందుకంటే నాకు నెల్లూరు అనేది నమ్మకం. అందువల్ల సరే చూద్దాం, సార్ గురించి నాకు తెలుసు, నేను కొంతమంది ద్వారా విన్నాను, అందువల్ల నేను మొండిగా నేను చేరుస్తా, అక్కడే చేరుస్తాను, లేకపోతే కాలేజీలో మానేసి మిషన్ నేర్పిస్తాను. నేను టైలర్ అండి.
కోచింగ్ కూడా ఇస్తాను. అలా నేర్పించైనా నా పిల్లల్ని పెట్టుకుంటానే కానీ నేను నెల్లూరు తప్ప ఇంకెక్కడ చేర్చాను అని చెప్పేసి మొండిగా వేసుకొని చేర్చాను. కానీ మొండితనంగా చేర్చినందుకు ఈరోజు నేను చాలా అంటే చాలా గర్వపడుతున్నానండి. మా ఆయన కానీ మా అత్తగారు కానీ ఎవ్వరూ నా గురించి క్వశ్చనే చెయ్యట్లేదు. ఎందుకంటే మేము ఇక్కడి నుంచి చేసే ప్రతిదీ గ్రూపుల్లో పెడుతున్నారు కాబట్టి ప్రతిదాన్ని చూపిస్తున్నాను నేను. మీరు చేర్చడానికి ఇంత సంకోచించారు కదా, ఇప్పుడు చూడండి ఆ కాలేజీలో ఎలా చూస్తున్నారు, ఎలా తిండి పెడుతున్నారు, ఎలా శిక్షణ ఇస్తున్నారు, ఎలా చదువు చెప్తున్నారు, వాళ్ళ వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎలా పెంచుతున్నారు, మోటివేషన్ ఎలా చేస్తున్నారు, ఇలా ఇన్ని రకాలుగా మీరైతే చేసి చూపగలుగుతారా అంటే నోట్లోంచి మాట రావట్లేదండి మా ఇంట్లో వాళ్ళకి. అదైతే నేను చాలా గర్వంగా చెప్పగలుగుతాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you అండి.
ఫస్ట్ ఇయర్ చదువుతా ఉంది, డే స్కాలర్. అందరూ సార్ వాళ్ళు చెప్పింది, మేడం వాళ్ళు చెప్పింది, హాస్టల్ ఫెసిలిటీస్ గురించి అన్నీ విన్నాను, వెల్ అండ్ కానీ నా చిన్న ఒక రిక్వెస్ట్ సార్, డే స్కాలర్స్ గురించి. కొద్దిగా డే స్కాలర్స్లో వచ్చే వాళ్ళకి మనకు వాష్రూమ్ కొద్దిగా ఇబ్బంది ఉందని చెప్పి పిల్లలు చెప్పారు సార్. దాన్ని ఒకసారి కొద్దిగా మీరు నోట్ చేసుకోండి, పిల్లలకి అది కొద్దిగా సమస్య ఉందని చెప్పారు. అదేవిధంగా కొద్దిగా అన్ని ఎడ్యుకేషన్ పరంగా అయితే ఏమి ఎటువంటి లోపాలు లేవు, కొన్ని ఫెసిలిటీస్ పరంగా అంటే మీ మీ లిమిట్స్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొన్ని వాటి ఫండ్స్ ఫెసిలిటీస్ చూసుకొని మొత్తం మీకు ఉండొచ్చు. కానీ మినిమం నీడ్స్ అనేది కొద్ది వాష్రూమ్ ఒకటి, డ్రింకింగ్ వాటర్ కూడా కొద్దిగా జనరల్ వాటర్గా ఉంది, మినరల్ వాటర్గా లేదు పిల్లలు తాగడానికి. కింద మన డిగ్రీ వాళ్ళ కాడికి పోయి తెచ్చుకుంటా ఉంటే వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పెడుతున్నారని చెప్పి నా నోటీస్ బాపు తీసుకొచ్చారు. సరే ఒకసారి మీకు షేర్ చేద్దాం అనుకున్నాను. దీంట్లో మీ లిమిట్స్లో మీ ఫండ్స్లో చూసుకొని అవి కానీ వాళ్ళకి ప్రొవైడ్ చేయగలిగితే well and good sir. Thank you for that.
ఈరోజు ఈ కళాశాలలో జరుగుతున్నటువంటి మన పిల్లల యొక్క చదువుల గురించి, ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి, వారు ఇక్కడ చదివి బయట వెళ్ళిన తర్వాత వాళ్ళ జీవితంలో వాళ్ళు స్థిరంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలంటే ఏం చేయాలన్నటువంటి ఒక ప్రణాళికతో ఒక ముందుకు పోతున్నటువంటి కళాశాల సిబ్బందికి మనం అందరం కూడా ఒకసారి చప్పట్ల ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు సార్ చెప్తూ మన కళాశాల అభివృద్ధికి ఒక్కొక్క అభివృద్ధి కార్యక్రమానికి ఫలానా ఆయన దగ్గరికి వెళ్ళి మనము ఈ విధంగా డొనేషన్ చేయమని చెప్పి కళాశాల అభివృద్ధికి అడుగుతున్నాం. అంటే ఇది ఎందుకనంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగానికి తగ్గిస్తున్నటువంటి బడ్జెట్ కారణంగానే ఈ ఈ దుస్థితి ఏర్పడింది.
ఈరోజు విద్యారంగం అనేది సమాజంలో చాలా ఉన్నతమైనటువంటిది. ప్రతి ఒక్కరు కూడా, పుట్టిన ప్రతి ఒక్కరు కూడా విద్య అవసరము. కానీ ఆ విద్య అనేది ఆ వ్యక్తి యొక్క వికాసానికి ఉపయోగపడాలా, ఆ వ్యక్తి అభివృద్ధికి ఉపయోగపడాలా, ఆ వ్యక్తి సమాజానికి ఉపయోగపడే విధంగా ఆ విద్యా విధానం అనేది ఉండాలి. మరి ఈరోజు ఎటువంటి విద్యని మనం బయట అందుతుందంటే డబ్బులు ఇచ్చి కొనుక్కొని చదువుని చెప్పించుకున్నట్లయితే ఆ విద్యార్థి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది? బయట కార్పొరేట్ కళాశాలలు కానీ స్కూళ్ళు కానీ లక్షల వేల కోట్ల రూపాయలు విద్యారంగం నుంచి సంపాదిస్తున్నారు. ఆ విద్యార్థులందరూ కూడా డబ్బుని కొనుక్కున్నందువల్ల వారికి ఏ ఉద్యోగం వచ్చినప్పుడు కూడా మనం ఖర్చు పెట్టినదంతా కూడా ఇక్కడ లాక్కోవాలా, సమాజం పట్ల అందరినీ కూడా మనము గుంజుకొని మనం అభివృద్ధి కావాలన్నటువంటి ఆలోచనతో వాళ్ళ యొక్క మైండ్ అనేది క్రియేట్ అవుతుంది. దాని ఫలితంగా ఈరోజు సమాజంలో మనం చూస్తున్నటువంటి ఈ రుగ్మతులన్నీ కూడా. కానీ ఎంతోమంది అందరికీ ప్రతి ఒక్కరు కూడా విద్యని ఉచితంగా అందివ్వాలని చెప్పి ప్రభుత్వాలు చెబుతూ ఉన్నాయి. మరి ఇంకొక పక్క ఈ రకమైనటువంటి విద్యని కొనుక్కోవడం వల్ల ప్రజలలో వ్యత్యాసం వస్తుంది. అందుకే మన ప్రభుత్వ కళాశాలలో చేర్పించినందువల్ల మన బిడ్డ సమాజంలో సగౌరవంగా బ్రతకడమే కాదు, మానవతావాదంగా బ్రతుకుతారు. ఎందుకంటే వాళ్ళు విద్యను కొనుక్కోవడం లేదు, వాళ్ళు సమాజాన్ని అర్థం చేసుకుంటున్నారు. కానీ అక్కడ కేవలము సమాజంతో పని లేదు, నువ్వు ఎలా బ్రతకాలా, నీకు ఎలా ర్యాంకులు రావాలా, ఈ యొక్క దీంతోనే చూస్తారు. ఒకరు ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు మంది ర్యాంకులు తీసుకొచ్చి వేల మందిని వాళ్ళు దోపిడీ చేసేటువంటి పరిస్థితి ప్రస్తుతం కార్పొరేట్ కళాశాలకు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మన బిడ్డల యొక్క భవిష్యత్తు బాగుండాలంటే గవర్నమెంట్ కళాశాలలు మాత్రమే అవి మన పిల్లలని తీర్చిదిద్దుతాయి. అందుకే మేడం గారు చెప్పారు, నా బిడ్డను కూడా నేను ఇక్కడ చేసిన. ఎందుకని అంటే ఇక్కడ మాత్రమే వాళ్ళకి సమాజం పట్ల వాళ్ళు మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దేందుకు వాళ్ళు కృషి చేస్తారు. ఇందాక ఫస్ట్లోనే ఒక మాట అన్నారు, మీ బిడ్డల్ని మా బిడ్డలుగా చూసుకుంటున్నామన్నాం. మీరు కరెక్ట్. ఎందుకనంటే మనము ఇంటి దగ్గర నుంచి వదిలేసిన తర్వాత వాళ్ళు నిద్ర లేచినప్పటి నుంచి వాళ్ళ బిడ్డల్ని స్కూల్ పంపించుకొని అన్ని కార్యక్రమాలు చేసుకొని ఇక్కడికి వచ్చి మన బిడ్డల్ని వాళ్ళ బిడ్డలుగా ఎలా అభివృద్ధి చెందాలా ఇల్లు అని చెప్పి నిరంతరం ఆలోచించేటువంటి గురువులకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
సో మనం తయారు చేస్తున్న మన బిడ్డలు సమాజంలో ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది ఒక్కసారి ఊహించుకుంటే ఎంత దారుణమైన నేర ప్రవృత్తి ఈరోజు సమాజంలో వస్తుందో అర్థమవుతుంది. ఇటీవల పోలీసు వాళ్ళ సర్వేలో ప్రతి నెల కూడా సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు మంది ఆడపిల్లలు మిస్ అయిపోతున్నట్టుగా చెప్తున్నారు. ఆ మిస్ అయిపోవడంలో కారణాలు అయితే మాకు అర్థం కావడం లేదు, కానీ అన్ని కారణాలకి సమాజమే బాధ్యత అని కూడా అనుకోవడానికి లేని పరిస్థితులు ఉన్నాయి ఈరోజు. బాల్య వివాహాల మీద మనం లెక్చర్లు ఇస్తుంటాం, పద్దెనిమిది ఏళ్ళు దాటితే కానీ పెళ్లి చేయకూడదని. బట్ పద్నాలుగేళ్ల నుంచి పట్టుకోలేని పరిస్థితుల్లో కొంతమంది ఆడపిల్లలు ఉన్నారు. పేరెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించినప్పుడు సమాధానం దొరకదు ఒక్కోసారి మనకి. మీరేమో పద్దెనిమిది ఏళ్ళు దాటకూడదు అంటారు, బాల్యం చేయకూడదు, కరెక్ట్, చట్టం చట్ట చట్టాన్ని మనం గౌరవించాలి. బట్ పిల్లలు అలా లేరు. పిల్లలు పద్నాలుగేళ్ల నుంచి రీళ్ళు చూస్తున్నారు, మీడియా సెల్ ఫోన్స్ యూజ్ చేస్తున్నారు, ఇంకో రకంగా ఇంకో రకంగా తయారైపోతున్నారు. వీళ్ళని కంట్రోల్ చేయడంలో మనం ఫెయిల్ అవుతున్నాము. ఇది ఇది దయచేసి నేను అందరికీ స్పష్టంగా చెప్తున్న విషయం. ఒక పేరెంట్ రోజు ఒక అమ్మాయిని కాలేజ్ గేట్ దగ్గర వదులుతుంది, వదిలేసి ఆమె ఏదో పనికి వెళ్తుంది షాపులో టౌన్లోకి. ఒక రెండు నెలల తర్వాత మూడు నెలల తర్వాత చూస్తే ఈ అమ్మాయికి అటెండెన్స్ లేదు పూర్తిగా. ఎందుకు లేదు అని అంటే ఈమె పనికి వెళ్ళిపోగానే ఆ అమ్మాయి ఎక్కడికో వెళ్ళిపోతుంది. గేటు దగ్గర వదిలిని వెళ్ళిన అమ్మాయి ఏ సమాధానం చెప్పగలం? సో పిల్లల్ని, మన బిడ్డల్ని మనము, నాకు అర్థమైనంత వరకు నేను నేను కూడా సొంతంగా ఫీల్ అయ్యేది ఏంటంటే, మన గడప దాటినంత వరకే మన బిడ్డ మన బిడ్డ. గడప దాటిన తర్వాత మన బిడ్డను కూడా మనం సస్పెక్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అది వాళ్ళ క్యారెక్టర్ నేను అనడం లేదు, పరిస్థితులు అలా ఉన్నాయి. కాబట్టి మీరు మీ పిల్లల మీద నిఘా పెట్టుకోకపోతే ఇక్కడ ఇంత పెద్ద సమాజంలో వెయ్యి మంది పదమూడు వందల మందిలో ఒక టీచర్ నలభై మంది మీదనో యాభై మంది మీదనో ఏమీ చేయలేరు, కాన్సన్ట్రేట్ చేయలేరు. మీ బిడ్డ బాధ్యత మీరు తీసుకోకపోతే, మీ బిడ్డ మంచి చెడు గురించి మీరు ఆలోచించుకోకపోతే టీచర్లు చేసేది చాలా తక్కువ. మీరేమనుకుంటారు, మీ కాలేజీకి పంపిస్తే మాకు చెప్పక్కర్లేదా, కాలేజీకి రాకపోతే చెప్పక ఎంతమంది చెప్తాం, ఎన్నిసార్లు చెప్తాం, చెప్పినా పట్టించుకోని పిల్లలు పేరెంట్స్ ఎంతమంది ఉన్నారు? లెక్చరర్స్ కాల్ చేస్తారు, వారం రోజుల నుంచి రావట్లేదు రండి. ఈ రోజు పేరెంట్స్ మీటింగ్ ఎంతమంది రాగలిగారు? ఇబ్బందులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, నేను కాదనట్లేదు. ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటుంది, ఎవరి కడుపు కూటికి వాళ్ళు వెళ్ళాల్సిన పరిస్థితులు ఉంటాయి, అవి నేను కామెంట్ చేయట్లేదు. ఎప్పుడో మీకు కుదిరినప్పుడైనా వచ్చి కాలేజీకి సంబంధించి కానీ హాస్టల్కి సంబంధించి కానీ మన పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన ఎలా పరిస్థితి ఎలా ఉంది అని తెలుసుకోవడం అనేది మీ బాధ్యత. పూర్తిగా ఒక సంవత్సరము రెండు సంవత్సరంలో వదిలేసేసి తర్వాత మా అమ్మాయి ఎలా అయింది అని ఏడిస్తే ఏ లాభం చెప్పండి. సో మనం మన బాధ్యతల్ని నిర్వర్తించాలి. అప్పుడే మీరు మమ్మల్ని కూడా క్వశ్చన్ చేయగలిగిన వాళ్ళు అవుతారు. మా బిడ్డని నేను సక్రమంగా పంపిస్తున్నాను, సక్రమంగా చేయగలుగుతున్నాను, మీరు ఎందుకు చదివించలేకపోతున్నారు, ఎందుకు మార్కులు తీయించలేకపోతున్నారు ఒక నైతికమైన అర్హత మీకు వస్తుంది. దయచేసి ఆ హక్కుని మీరు, ఆ అర్హతని మీరు సంపాదించుకునే విధంగా మీరు తయారవ్వండి. దయచేసి మీరు పిల్లల్ని మీ బాధ్యత అనుకోండి. అనుమానించమని నేను చెప్పను, ఎప్పుడు నిఘా పెట్టమని నేను చెప్పను, కాకపోతే నిఘా పెట్టాల్సిన పరిస్థితులు అయితే ఉన్నాయని మాత్రం మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో అది కొంత ఆవేదన అన్నమాట. అంటే మనం అలాంటి పరిస్థితుల్ని రోజు చూస్తున్నాం, ఏదో ఒక సంఘటనలు చూస్తున్నాం, పేపర్లో మీరే వింటుంటారు, చూస్తుంటారు. ఇవన్నీ పేపర్కి ఇది పబ్లిక్ అయిన ఇన్సిడెంట్స్. ఇలా వార్తల్లోకి రాకుండా ఎన్నో జరుగుతున్నాయి, ఎన్నో జరుగుతున్నాయి. మనకి వార్తల్లోకి వచ్చాయి కాబట్టి ఈ రెండు ఇన్సిడెంట్స్ నేను చెప్పగలిగాను మీకు. కాబట్టి నిత్య జీవితంలో రకరకాల విధ రకరకాల పరిస్థితుల్లో పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు ఇబ్బంది పెడుతున్నారు కూడా. కాబట్టి ఈ విషయాన్ని తల్లిదండ్రులు గుర్తించి వాళ్ళు ఇబ్బంది పడకుండాను మనం ఇబ్బంది పెట్టకుండాను కూడా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
నేను నెల్లూరులోని డీకే బాలికల ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను.
సో.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పేరెంట్ టీచర్స్ మీటింగ్లో భాగంగా నెల్లూరు జిల్లాలోని డీకేడబ్ల్యూ జూనియర్ కళాశాలలో కూడా ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. దాదాపుగా పదమూడు వందల మంది విద్యార్థులు చదువు విద్యార్థులు చదువుకుంటున్న ఈ కళాశాలలో ఈ కళాశాలలో పేరెంట్స్ సహకారంతో టీచర్స్ ఇంటరాక్ట్ కావడం ద్వారా మనం రాబోయే పరీక్షల్లో మంచి రిజల్ట్స్ సాధించాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం వివిధ అంశాల్లో చేపడుతున్న కార్యక్రమాలని కొనసాగింపుగా మనం మన కళాశాలలో కూడా అనేక కార్యక్రమాలు చేపడుతున్నాం. ముఖ్యంగా టైమింగ్స్ మార్చడము, తర్వాత ఏజీఎంఓ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేయడము, తర్వాత పేరెంట్ టీచర్స్ మీటింగ్ కండక్ట్ చేయడం ద్వారా మనము వాళ్ళ సలహాలని సూచనలు తీసుకోవడం ద్వారా కళాశాలలో విద్యార్థుల రిజల్ట్స్ పెంచడానికి మనం ప్రయత్నాలు చేయడము, ఇటువంటి అన్ని అంశాలతో పాటుగా రీసెంట్గా మనకి మొదలుపెట్టిన సంకల్ప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కార్యక్రమంలో భాగంగా మనం విద్యార్థుల్ని మూడు కేటగిరీలుగా వర్గీకరించి ఫెయిల్ అయిన విద్యార్థుల కోసము మనం ప్రతిరోజు శిక్షణ పెంచే విధంగా వాళ్ళ వాళ్ళని మార్కులు ఎక్కువ చేసే విధంగా మనము ఒక స్టడీ మెటీరియల్ని, క్వశ్చన్ బ్యాంక్స్ని అందచేయడం ద్వారా వాళ్ళ రిజల్ట్స్ని ఇంప్రూవ్ చేసే ఉద్దేశంతో ఒక ప్రణాళికను కొనసాగిస్తున్నాం. దీనికి మా కళాశాలలో లెక్చరర్ అందరూ కూడా పూర్తి సహకారం అందించడం వల్ల మేము రాబోయే పరీక్షల్లో ఉత్తమమైన రిజల్ట్స్ని అందుకుంటామని చెప్పేసి ఆశిస్తున్నాము. పేరెంట్స్ వైపు నుంచి కూడా రకరకాల సూచనలు వచ్చాయి. ఆ సూచనలన్నీ కూడా పరిగణనలో తీసుకొని విద్యార్థినులు మంచి ఫలితాలు సాధించడం కోసం ఏ రకమైన చర్యలు తీసుకోగలమో భవిష్యత్తులో అవన్నీ కూడా తీసుకొని ఈ కళాశాలని నమ్ సంఖ్యలోనే కాకుండా ప్రమాణాల్లో కూడా జిల్లాలో ఉన్నతంగా ఉండే విధంగా మా అందరి స్టాఫ్ సహకారంతో మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. తర్వాత ఈ ఈ కార్యక్రమానికి సంబంధించి మాకు కళాశాల కమిటీ సభ్యులు అట్లాగే హాస్టల్ కమిటీ సభ్యులు కూడా ఇచ్చేసి పలు సూచనలు చేశారు. పేరెంట్స్ అందరూ కూడా బాగా స్పందించారు. అందరికీ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఈ సంవత్సరము మనకి డీకేడబ్ల్యూ కళాశాలకి మూడు కోర్సులు అదనంగా ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. సిఈసి ఇంగ్లీష్ మీడియం సెక్షన్ని, అట్లాగే ఎంపీసీ బైపీసీలో ఇంగ్లీష్ మీడియం సెక్షన్స్ని కూడా ఇవ్వడం జరిగింది. దీనివల్ల గతంలో కంటే దాదాపుగా రెండు వందల పైగా అడ్మిషన్స్ మనకి పెరగడం జరిగింది. కాబట్టి ఈ సంఖ్యకు అనుగుణంగా ప్రమాణాలను పెంచుకునే రీతిలో మేము అందరి స్టాఫ్ సహకారంతో చర్యలు తీసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వ పెద్దల ద్వారా కానీ అధికారుల ద్వారా కానీ మరింత సహాయాన్ని సహకారాన్ని తీసుకొని ఈ కళాశాల అభివృద్ధిలో మేమందరం కూడా పాల్పంచుకునే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.